మాహిష్మతి సామ్రాజ్యాధినేత అయినటువంటి కార్తవీర్యార్జునుడు ఒకనాడు తన రాణులతో కలిసి నర్మదా నదీ తీరాన విహారానికై బయలుదేరాడు. ఆ సమయంలో అతని రాణులు జలక్రీడకై అతన్ని ప్రేరేపింపగా కార్తవీర్యార్జునుడు తన సహస్రబాహువులతో నర్మదా నది యొక్క ప్రవాహాన్ని అడ్డుకొని తన రాణులతో కలిసి జలక్రీడలాడుతుంటే అమ్మవారు నర్మదామాత ప్రత్యక్షమై,
కార్తవీర్యార్జున, నా దారి నుండి అడ్డు తొలువు
అని ఆదేశించారు. అమ్మవారి ఆదేశాన్ని కార్తవీర్యార్జునుడు లెక్క చేయకపోయేటప్పటికీ నర్మదాదేవి ఆగ్రహించి అతని సహస్రబాహువుల నుండి సహస్రధారలుగా ముందుకు ఉరికారు. అది చూసి భంగపడిన కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయ స్వామి వారిని స్మరించగా దత్తాత్రేయ స్వామి వారు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు కార్తవీర్యార్జునుడు, స్వామి, నా బలమెందుకు నిర్వీర్యమయ్యింది అని అడగగా స్వామివారు, కార్తవీర్య, వరం వల్ల పొందిన శక్తులను ఎప్పుడూ కూడా స్వప్రయోజనాలకు వాడకూడదు. నీవు నీ రాణుల మెప్పు పొందేందుకు నీ శక్తులను ప్రయోగించావు, అందుకే అవి నిర్వీర్యమైనాయి. నర్మదామాత శివుని మానసపుత్రిక, ఆమె శక్తి ముందు నీ శక్తులు పనిచేయవు అని చెప్పి అంతర్ధానమైపోయారు. మీరిప్పుడు చూస్తున్నది ఆ స్థానమే. అప్పుడే అక్కడ ఒక ఘటన చోటు చేసుకుంది. అదే గనక జరగకపోయి ఉంటే రామాయణమే ఉండేది కాదు. ఈ వీడియో రెండవ భాగంలో అదేంటో తెలియజేస్తాము.